ఇప్పుడు మనం ఎన్వీఆర్ గారు నందిపు వెంకటేశ్వర గారితో ఉన్నాం. DHRUVA TV చేపట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమాల పట్ల వారి యొక్క స్పందన అడిగి తెలుసుకుందాం. జై కిసాన్ జై జవాన్ నేపథ్యంతో స్లోగన్ తీసుకున్నాం. అమ్మా నాన్నంత భరోసా మేము ఇస్తాం అనేది ఒక ఛానల్ యొక్క మోటో సార్. వీళ్ళు రైతుకు అండగా నిలబడాలి, సైనికులు మాజీ సైనికులకి వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు తీర్చాలి, దేశానికి వాళ్ళు రక్షిస్తున్నారు కాబట్టి వాళ్ళు మనం హాయిగా బతుకుతున్నాం, వాళ్ళకు ఉండే సమస్యలు కూడా మనం తీసుకుని వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలనేటువంటి నేపథ్యం. వీరు తీసుకున్నటువంటి స్టాండ్ పట్ల మీ స్పందన చెప్పండి.
DHRUVA TV వారికి టీవీ అనే ఛానల్ నిన్న ఇందాక ఈయన అవినాష్ చైర్మన్ అవినాష్ గారితో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, మూడు రోజుల క్రితమే ఇది స్టార్ట్ చేయడం జరిగిందని. ముందుగా ఈ కొత్తగా ఈ ఛానల్ ప్రారంభించిన అవినాష్ చైర్మన్ అవినాష్ గారికి శుభాభివందనములు. అదే ఇదే రకంగా ఈ ఛానల్ వారు అనుకున్న ఆశయాల మేరకు ఈ జై జవాన్ జై కిసాన్ అనే థీమ్ తీసుకోవడం అనేది ముందుగా అందరికీ కూడా వీక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు DHRUVA channel ద్వారా. అలాగే ఈ ఈ సంస్థ స్థాపకులు అవినాష్ గారికి కూడా అభినందనలు. మీ ప్రశ్న తీసుకుంటే ఈ జై జవాన్ జై కిసాన్ అనే దాంట్లో ఈ వ్యవసాయదారులు అలాగే ఈ మాజీ సైనికులు ఉన్న ఇబ్బందుల్ని గుర్తించి వాటికి సమస్యల కోసం పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాము చేస్తాము అనే యొక్క సంకల్పం చాలా గొప్పది. మనస్ఫూర్తిగా ఈ సంకల్పానికి అభినందిస్తున్నాం. ఎందుకంటే రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. కారణం ఏంటంటే మనం పొద్దు నుంచి లేచిన ఎంత మహాపట్నంలో ఉన్నా, ఎంత మహానగరంలో ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా పొద్దున్నే లేచిన వెంటనే ఒక ఎవరో ఒక కాఫీతో మొదలుపెట్టినా, లేదంటే ఒక చిన్న లైట్ స్నాక్తో మొదలుపెట్టినా కూడా ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక రైతు చేతి నుంచి వచ్చినవే. ఆ రైతు లేకపోతే కనుక మనకి ఒక పూట కూడా కాకుండా రాదు, ఒక క్షణం కూడా ముందుకెళ్ళదు. అయితే ఈ పారిశ్రామిక రంగంలో ఎన్నో ఉత్పత్తులు మనం ఫ్యాక్టరీల్లో చేయగలిగిన దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. అదే కొన్ని ఖచ్చితంగా భూదేవి మీద ఆధారపడి రైతు ద్వారా మనం పొందవలసి ఉన్నాయి. సో అయితే ఈ క్రమంలో పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా సాగుతున్న పద్ధతులకి కొంత వ్యత్యాసం ఉండటం వల్ల ఈ గిట్టుబాటు అనే ఒక సమస్య తలెత్తుతుంది. ఈ సమస్య మీద ప్రధానంగా ఈ ఛానల్ వారు కేంద్రీకరిస్తే రైతు రైతు యొక్క ఆర్థిక సమస్యల్ని పరిష్కరించగలిగితే ముందుగా అది గిట్టుబాటు ధర కావచ్చు. గిట్టుబాటు ధర ఐదు వేల రూపాయలు ఉండాలని చెప్తున్నారు. ఐదు వేల రూపాయలు ఎందుకుంటున్నారంటే ఖర్చులు రావట్లేదు. ఖర్చులు ఐదు వేల రూపాయలు వరకు ఖర్చులు పెంచడమా, లేదంటే ఆ ఖర్చుల్ని తగ్గించుకుని మార్గాలు ఏమైనా ఉన్నాయా? దాని మీద మన మన దేశంలో రకరకాల అగ్రికల్చర్ యూనివర్సిటీస్ ఉన్నాయి, అంటే ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. వాటితో కూడా అనుసంధానం చేయగలిగి మంచి వ్యవసాయ పద్ధతులు, సరికొత్త కొత్తగా విప్లవంగా వస్తున్న మన టెక్నాలజీస్, అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం కొత్త యుగం టెక్నాలజీలో కొత్త యుగం తెరలేసింది, ఇప్పుడే స్టార్ట్ అయింది.
సరే.
ఏంటంటే ఈ మనం వాడే ఈ బైనరీ కంప్యూటర్స్ సగం త్వరలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం వాడే ఈ ఫోన్లు, ఈ కంప్యూటర్స్ ఇవన్నీ కూడా మన పూర్వకాలం ఎలా అయితే మన పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయి కదా, బాక్స్ టీవీలు, అవన్నీ ఎలాగైతే మనం ఇప్పుడు డస్ట్బిన్లోకి వెళ్ళిపోయినాయో ఇవి కూడా వెళ్ళిపోతాయి. ఆ శకంలో ఉన్నాం మనం. ఈ శకంలో ఉండించుకున్నప్పుడు అంటే టెక్నాలజీ ఎంతో పెరుగుతుంది, కానీ మనకి ఆహారము, మన శరీరానికి కావాల్సినవి ఇవన్నీ కూడా తప్పదు.
తప్పదు.
కాబట్టి ఈ పెరుగుతున్న, ఈ మారుతున్న, అందుబాటులో వస్తున్న ఈ టెక్నాలజీని రైతుల వరకు తీసుకెళ్ళగలిగి ఖచ్చితంగా గిట్టుబాటు ధర పెరగాలి. అలాగే రైతు గిట్టుబాటు ధర దేనికోసం అడుగుతున్నాడంటే ఐదు వేల రూపాయలు నష్టాలు తగ్గించడం కోసం, లాభం కోసం అడగలేదు రైతు. నేనేమంటానంటే ఈ మనం కొన్ని కొన్ని గ్యాప్స్ ఉన్నాయి మన దగ్గర. అంటే ఈ రైతుకు లాభసాటిగా జరగాలి, అలాగే వినియోగదారుకు కూడా తక్కువ ధరకు అందేలాగా మనం ఉన్న పరిశోధనలు కానీ పెరుగుతున్న టెక్నాలజీ ఆధారంగా చేయగలిగితే ఆ సమస్యలు దీర్ఘకాలం పరిధిలో ఖచ్చితంగా పరిష్కరించబడతాయి. అవి అయితే అదే పరిస్థితుల్లో త్వరగా జరిగే కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవాలి. కొంత కొంత రేటు పెంచడం కానీ, అలాగే గిట్టుబాటు ధర పెంచడం అది జరుగుతూనే ఈ ప్రక్రియలో రెండో భాగంగా దీర్ఘ దృష్టి కూడా అవసరం. ఆ రెండింటిలో కూడా దృష్టి సారిస్తే చాలా బాగుంటుందని నేను భావిస్తున్నాను.
Okay, thank you sir.
ఇక సైనికులు, మాజీ సైనికుల యొక్క ఇబ్బందులు, వారి వారి యొక్క వారి విరమణ పొందిన తర్వాత రావాల్సిన అవి, ఆ తర్వాత వారి జీవితం మొత్తం సైనికాల్లో పనిచేయడం వల్ల వాళ్ళ ఆర్థికంగా ఏ రకంగా బెనిఫిట్ కాకపోవడంతో ఒకసారి వాళ్ళు ఆ సైనిక జీవితం బయటకు వచ్చిన తర్వాత వారికి ఎక్కువగా అవకాశం ఉండట్లేదు. ఏదన్నా ఉంటే ఒక సెక్యూరిటీ డిపార్ట్మెంట్లోనూ దేంట్లో దేంట్లో కానీ సరే నా లేక ఈ పెరిగిపోతున్న ఈ ఖర్చులు తగ్గించడం కోసం ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నది ఒక భాగం.
అదే అందుబాటులో అవుతుంది.
అందువల్లనే మనకి చాలా మంది యువత కూడా ఈ సైనికులు దానిలోకి వెళ్ళడానికి ఇష్టపడట్లేదని చెప్పేసి కూడా ఈ మధ్య కొన్ని ఆర్టికల్స్ నేను కూడా చదవడం జరిగింది.
చాలా దేశాల్లో ఇది ఈ ప్రతి ఒక్క పౌరుడు కూడా ఒక సైనికుడు వల్లే ఉండాలి. ఇక్కడ నిర్బంధ వాలంటరీగా, నిర్బంధం అనకూడదు, వాలంటరీగా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క జీవితంలో కొన్ని సంవత్సరాలు సైనిక సైన్యంలో పనిచేయాలి. మన దేశంలో ఇంతకుముందు ఉండేది, మేము చదువుకున్న రోజుల్లో ఎన్సిసి అని ఉండేది, స్కౌట్ అని ఉండేది. సో ఈ రోజుల్లో అవన్నీ దూరం అవుతున్నాయి. అంటే అందరూ కూడా ఈ విద్యార్థి దశ నుంచే, బాల్యం నుంచే కూడా కొంచెం ఈ వీటి మీద మళ్ళీ కొంచెం చూడగలిగితే అందరూ కూడా దేశభక్తి భావం పెరుగుతుంది. అందరూ కూడా సైన్యంలోకి వెళ్ళడానికి ఇష్టపడతారు. అదొక విషయం. అది అంటే ఇది సైనికుల యొక్క ఇబ్బందుల గురించి మాట్లాడతాం, ఇది కూడా మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. అయితే ఈ సైనికుల ఇబ్బందుల గురించి విన్నాను నేను. అయితే రైతు బిడ్డను కాబట్టి రైతుల మీద ఉన్న సమస్యల మీద కొంచెం ఎక్కువగా మాట్లాడగలిగాను నేను. అయితే ఈ సైనికులు వాళ్ళకి ఉన్న సమస్యలు ఏదైనా అంటే ఈ సైన్యం నుంచి విరమణ పొందుతున్నప్పుడు నేను అనుకోవటం, వాళ్ళకి ఏదన్నా మరి కొత్తగా వచ్చినప్పుడు ఏదన్నా వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం కానీ, వేరే బయట జాబులు చేసుకోవడం కానీ, ఒక శిక్షణ లాంటిది, ఒక one year two years bridge course లాంటిది ఏమన్నా వాళ్ళు వచ్చే ముందు గవర్నమెంట్ ఫుల్ జీతంలో ఇస్తే చేయగలిగితే కనుక వాళ్ళ సమస్యలు వాళ్ళనే వాళ్ళే పరిష్కరించుకునే అవకాశం దొరుకుతుందని నేను.